Welcome to Human Rights Advocacy Advisory. నేను మీ సత్య, హ్యూమన్ రైట్స్. పొద్దుటే కోర్టుకు రావాలి, 10:30 కల్లా కోర్టులో ఉండాలి. కానీ తీరా ఉదయం ఎన్నో పనులు మానుకుని మనం కోర్టుకు వస్తే, ఆ కోర్టుకు వచ్చిన తర్వాత సాయంత్రం వరకు మాకు కోర్టులోనే మొత్తం సమయం అంతా వృధా అయిపోతుంది. 10 నిమిషాలు మేము కోర్టులో జడ్జి ముందు అప్పీర్ అవ్వడానికి రోజు మొత్తం మేము గడపాల్సి వస్తుంది. దానివల్ల మా ఉద్యోగాలు పోతున్నాయి, మాకు వచ్చేటటువంటి వేతనాలు పోతున్నాయి, రోజువారీ కూలీ పోతుంది. అన్న నేను చదువుకుంటున్నాను, నా కాలేజీ నా క్లాసెస్ కూడా నేను మిస్ అవుతున్నాను, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నెలకి ఒక్క వాయిదా పడినా సరే సంవత్సరానికి 12 వాయిదాలు పడుతున్నాయి కాబట్టి ఆ 12 వాయిదాలకి 12 రోజులు లీవులు ఇమ్మంటుంటే మా ఆఫీసుల్లో ఇవ్వట్లేదు. నేను స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులుగా నేను పనిచేస్తున్నాను, అయినా నా సంస్థలో నాకు ఎన్నో లీవులు ఉన్నా ఈ కోర్టు వాయిదాల వల్ల నాకు ఆ లీవ్స్ సరిపోక నేను ఇంకా ఎక్స్ట్రాగా లాస్ ఆఫ్ పే కూడా నేను పే చేయాల్సి వస్తుంది. వీటన్నిటి సమస్యల నుంచి నేను బయటపడాలన్నా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మరికొంతమంది మహిళలకైతే ఎవరి తోడు లేకుండా, ఎవరి సహాయం లేకుండా కోర్టుకు రావడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ విధంగా కోర్టుకు వస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ యొక్క సమయం వృధా అవుతుందని, మరికొంతమంది అయితే వాళ్ళ కేసులు తప్పుడు కేసుల్లో నేను నష్టపోవడమే కాకుండా ఇంకా ఇంకా మాకున్న సమయాన్ని, మా ఉద్యోగాల్ని, మాకు వస్తున్నటువంటి వేతనాలను కూడా మేము పోగొట్టుకుంటున్నాము. మరికొన్నిసార్లు అయితే న్యాయవాదులకి ఎన్నో కేసులు ఉండడం వల్ల ఆ యొక్క సమయాన్ని పూర్తిగా మా వైపు వెచ్చించలేకపోతున్నారు. మరి కొంతమంది అయితే అసలు న్యాయవాదులు మాకు రెస్పాండే అవ్వట్లేదు, కారణం నేను పక్క కోర్టులోనే ఉన్నానమ్మా, నేను వస్తున్నాను అంటున్నారు. ఇలాగే ఎంతోమంది క్లయింట్లు ఎన్నో బాధలు భరిస్తూ కోర్టుకు వచ్చినా వాళ్ళు సంతోషంగా తిరిగి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉన్న ఈ తరుణంలో క్లయింట్ల కష్టాలే కాదు, న్యాయవాదులమైనా సరే మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను న్యాయవాద వృత్తిలోకి వచ్చి దాదాపు 2 నుంచి 5 సంవత్సరాలు గడుస్తున్నా సరే నా యొక్క టాలెంట్ నేను ప్రూవ్ చేసుకోవడానికి నాకు సరైన కేసెస్ రావట్లేదు. కోర్టు ప్రాక్టీస్ చేయడానికి కూడా నాకు సమయం సరిపోవట్లేదు. కారణం మా జూనియర్ న్యాయవాదులు అందరూ ఉదయం నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కాల్ వర్క్లోనే మా టైం సరిపోతుంది. సీనియర్ న్యాయవాదులు ఎవరైనా సరే ఒక మంచి వాద ప్రతిపాదన జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ వినడానికి మాకు టైం సరిపోవటం లేదు. మా నాలెడ్జ్ని మేము ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, మాకు ఎన్నైనా చదువుకోవాలన్నా మాకు సమయం అందుబాటులో లేకుండా అయిపోతుంది. ఎంతసేపు మేము వస్తున్నాము, కాల్ వర్క్ వస్తున్నాము, డేట్లు తీసుకుంటున్నాము, వెళ్ళిపోతున్నాము. మధ్యాహ్నం కూడా రేపు జరగబోయే క్లయింట్లకు సంబంధించిన కేసులు అన్నింటినీ రిఫర్ చేయడమే సరిపోతుంది. కానీ మేము స్వతహాగా జడ్జి ముందుకు వచ్చి మాట్లాడే అవకాశాలు మాకు చాలా తక్కువ ఉన్నాయి. దాదాపు 2-3 సంవత్సరాలు అయితే తప్ప మేము వీటన్నిటిని అబ్జర్వ్ చేసి ధైర్యంగా జడ్జి ముందు నిలబడలేకపోతున్నామని కొంతమంది న్యాయవాదులు, కొత్తగా వస్తున్నటువంటి జూనియర్ న్యాయవాదులు కూడా చెప్తున్న వాదన ఇది. అంతేకాకుండా చాలామంది ఎల్ఎల్బి పూర్తి చేసి ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాదులు హయ్యర్ స్టడీస్ కోసం ఎల్ఎల్ఎం కూడా అప్లై చేస్తూ ఎల్ఎల్ఎం చదువుతూ ఉంటారు. వాళ్ళకి కూడా ప్రాక్టీస్ చేయడానికి సరైన సమయం దొరకట్లేదు. అంతేకాకుండా ఎల్ఎల్ఎం చదువుతూ చదువుతూ వాళ్ళు చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ వర్క్స్కి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ కాలేజ్ లైబ్రరీలో కూడా దొరుకుతూ ఉంటుంది. కానీ కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల దానిని ఆపి మళ్ళీ ఆ రోజు కోర్టు వదిలేసి మార్నింగ్ వాళ్ళు కాలేజెస్కి వెళ్ళి ఆ యొక్క లైబ్రరీలో ఉన్నటువంటి సైటేషన్స్ని కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళు చదువుకోవడానికి సమయం చాలా తక్కువ ఉంటుందని వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఓ పని చేద్దాం, వీటన్నిటికీ ఏదైనా ఒక సొల్యూషన్ ఉందా అని ఆలోచిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరందరూ చాలామంది ఉదయం రావడానికి బాధపడుతున్నారు. అదేవిధంగా ప్రతిసారి హీరింగ్ ఉన్న రోజున కాలేజెస్కి కానీ స్కూల్స్కి కానీ ఉద్యోగాలకు కానీ సెలవులు పెట్టుకుని కోర్టుకు రావాల్సి వస్తుంది. కొంతమంది వేరే చోట ఉండడం వల్ల 10:30 కల్లా కోర్టుకి రీచ్ అవ్వాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వేరే వేరే డిస్టిక్ నుంచి ఇంకో డిస్టిక్కి రావాలి అంటే వాళ్ళకి మినిమం 3 to 5 hours time పట్టడం కారణం చేత వాళ్ళు ఉదయమే 5 గంటలకే బయలుదేరి 10 గంటలకల్లా కోర్టుకు చేరుకోవాలి. ఇదంతా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీటన్నిటికీ ఒక సొల్యూషన్గా మనకి మన బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరియు మన యొక్క న్యాయ వ్యవస్థ ఒక మంచి నిర్ణయం తీసుకోబోతోంది. ఈ నిర్ణయానికి మీ అందరి యొక్క మద్దతు, మీ యొక్క అభిప్రాయాలు ఈ యొక్క కామెంట్ రూపంలో తెలియచేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరికొన్ని విశేషాలతో మీ ముందు ఉంటున్నాను. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, మీరు ఇచ్చే ప్రతి కామెంట్ వెనుకాల ఒక మంచి అర్థం ఉంటుందని నాకు తెలుసు. సో మీరు ఇచ్చే కామెంట్ నేను నెక్స్ట్ ఏం చేయాలి, మీరు ఎంత క్వాలిటీ ఆఫ్ the content కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, మీకు ఈ సమాజంలో ఉన్న సమస్యల పట్ల ఎంతవరకు అవగాహన ఉంది, ఒకవేళ మీ సమస్యని మీ వరకు తీసుకొస్తే మీరు ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనేటటువంటి ఎన్నో విషయాలు నా ఛానల్లో ఉన్న ప్రతి వీడియోలోనూ ఉంటాయి. సో దయచేసి మీరు ఇచ్చేటటువంటి కామెంటు నాకు ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, 24/7 లాగా ప్రతి ఎమర్జెన్సీ, ప్రతి సర్వీసు అందరికీ 24/7 అందుబాటులో ఉన్నట్లుగానే న్యాయ వ్యవస్థ కూడా 24/7 సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఒక్క 3 అవర్స్ని కోర్టు యొక్క సమయాన్ని పెంచినట్లయితే ఎన్నో కేసెస్కి త్వరితగతిన పరిష్కారం జరుగుతుంది. అవి ఎలానో ఇప్పుడు చూద్దాం. చాలా చిన్న చిన్న కేసెస్ ఉంటాయి, పెట్టి కేసెస్ ఉంటాయి. వాటన్నిటికీ ప్రతిరోజులానే ఉదయం 10:30కే కోర్టుకు వచ్చేసి సాయంత్రం 5 గంటల వరకు వాటి కోసం వెయిట్ చేస్తూ మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేకుండా చిన్న చిన్న ట్రాఫిక్ కేసెస్ కానీ, హెల్మెట్ లేని కేసెస్లు, బండి పట్టుకున్నారు, అంతెందుకు ఎన్ఐ యాక్ట్ 138 ప్రకారం కూడా చెక్ బౌన్స్ కేసెస్ను కూడా మనం వీటిలో పరిష్కరించుకొని కొన్ని కోట్ల కేసులు, లక్షల్లో కేసులు పెండింగ్ ఉండిపోయిన వాటి అన్నిటికీ అతి తక్కువ కాలంలోనే మనం ఎన్నో సమాధానాలు తీసుకొచ్చి వాటిని కాంప్రమైజ్ చేయడం ద్వారా కూడా మనం సమస్యకి పరిష్కారాన్ని తీసుకురావచ్చు. మరి దీని వలన సమస్య చెప్పడమే కాదు, దానికి పరిష్కారం కూడా మనమే ఆలోచించుకోవాలి. సో దీనికి ఎవరెవరు అర్హులు అవ్వచ్చు అనే పాయింట్కి వస్తే, పాయింట్ నెంబర్ 1, రిటైర్డ్ జడ్జెస్.
ఎక్సలెంట్ నాలెడ్జ్ ఉన్నటువంటి జడ్జెస్ ఆల్రెడీ వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ నాలెడ్జ్ని ఇటువంటి చిన్న చిన్న పెట్టి కేసెస్లో కనుక మనం ఉపయోగించుకున్నట్లయితే సాయంత్రం 6 to 9 వాళ్ళు ఉదయం కోర్టుకు రావాల్సిన అవసరం లేదు. రోజుకి 3 గంటలు మాత్రమే మన కోసం పనిచేస్తే చాలు. సో గౌరవనీయులైనటువంటి రిటైర్డ్ జడ్జిలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియచేసుకుంటూ సాయంత్రం పూట 6 నుంచి 9 గంటల వరకు మన యొక్క ప్రతి జిల్లా కోర్టులోని ఈవినింగ్ కోర్ట్స్ను కనుక మనం పెట్టినట్లయితే మీరు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ మా అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా జాయిన్ అవుతున్నటువంటి జూనియర్ జడ్జెస్ కూడా సీనియర్ జడ్జెస్తో ఈవినింగ్ టైమింగ్స్లో కూర్చుని వాళ్ళ యొక్క సమస్యను డిస్కస్ చేస్తూ ఏ జడ్జెస్కి ఏ కేసుకి ఎటువంటి జడ్జిమెంట్ ఇస్తే బాగుంటుంది, లేదా సార్ సీనియర్ సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ జడ్జిమెంట్ నేను ఇలా అనుకుంటున్నాను, ఇది కరెక్టేనా అని చెప్పి ఈ యొక్క ఈవినింగ్ కోర్ట్స్లో కూడా మీరు వాళ్ళతో డిస్కస్ చేసి జూనియర్ జడ్జెస్కి సీనియర్ జడ్జిల యొక్క ఒపీనియన్ తీసుకుంటే వాళ్ళు కూడా చాలా త్వరితగతిన ఎన్నో కేసెస్కి మనకు జడ్జిమెంట్లు ఇవ్వచ్చు. జూనియర్ జడ్జెస్కే కాకుండా ఈ యొక్క పరిష్కారం సాయంత్రం 6 to 9 యొక్క పరిష్కారం మన న్యాయవాదులకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. దానికంటే ముందుగా రిటైర్డ్ అయినటువంటి జడ్జిలను మాత్రమే మనం ఎందుకు తీసుకోవాలి? సుదీర్ఘ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఎంతో కాలం పనిచేస్తున్నటువంటి మన సీనియర్ న్యాయవాదులు, 30 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఎంతో మంది న్యాయవాదులు ఉన్నారు. వాళ్ళని కూడా ఈవినింగ్ కోర్ట్స్లో మనం వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ వారి ద్వారా కూడా ఎన్నో కేసెస్కి ఎన్నో పరిష్కారాలు మనం తీసుకోవచ్చు. వారి యొక్క మంచి సమయాన్ని, వారి యొక్క మంచి నాలెడ్జ్ని మనం కూడా ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. Assistant public prosecutors, public prosecutors, government pleaders, standing కౌన్సిల్గా work చేస్తున్నటువంటి ఎంతో మంది ఉత్తమ న్యాయవాదులందరికీ వారి యొక్క రిటైర్మెంట్ సమయం తరువాత మనం ఈ యొక్క ఈవినింగ్ కోర్ట్స్లో గనక వాళ్ళ యొక్క సహాయ సహకారాలు గనక మనం తీసుకున్నట్లయితే ఎన్నో కేసెస్కి బిలో 3 ఇయర్స్ శిక్షాకాలం ఉన్నటువంటి ప్రతి కేసుని మనం ఈవినింగ్ కోర్ట్స్లో డిస్కస్ చేసుకుని త్వరితగతిన మనం అందరం తీర్పుల్ని తీసుకొని ఈ యొక్క సమస్యల నుంచి బయటపడవచ్చు. మిత్రమా, అంతేకాదు, ఇప్పటి వరకు సీనియర్ జడ్జిలకి, జడ్జెస్కి, సీనియర్ న్యాయవాదులకి వాళ్ళ యొక్క సమస్యలకి వీటన్నిటికీ పరిష్కారంతో పాటు ఇప్పుడు మన న్యాయవాదులకి ఎస్పెషల్లీ 3 నుంచి 5 సంవత్సరముల యొక్క ఎక్స్పీరియన్స్, ప్రాక్టీస్ ఉన్నటువంటి న్యాయవాదులకి, లా చదువుతూ ఎల్ఎల్ఎం చేస్తూ ఉదయం కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి జూనియర్ న్యాయవాదులకి, కొంతమంది మహిళా న్యాయవాదులకి ఈ యొక్క సాయంత్రం 6 to 9 యొక్క న్యాయ వ్యవస్థ, న్యాయస్థానం యొక్క సమయం ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇందులో ఒక చిన్న క్లాస్ పెట్టుకుందాం. అన్ని పెట్టి కేసెస్, చిన్న చిన్న కేసెసే ఉంటాయి. బిలో 3 ఇయర్స్ శిక్షాకాలం ఉండేటటువంటి కేసెస్ని మాత్రమే ఇందులో పరిష్కరిస్తూ ఉంటాం. కావున ఈ కేసెస్లో అపీర్ అయ్యేటటువంటి ప్రతి న్యాయవాది 3 నుంచి 5 సంవత్సరంల ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. జూనియర్ న్యాయవాదులకి మాత్రమే ఇందులో అవకాశాలు ఇచ్చి వాళ్ళు జడ్జెస్ ముందు అపీర్ అయ్యేలాగా, వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చేలాగా ఈ యొక్క 6 to 9 evening courts మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎల్ఎల్ఎం చదువుకుంటూ కాలేజెస్కి వెళ్ళి ఉదయం కోర్టుకు రాలేనటువంటి ఎంతో న్యాయవాదులు సాయంత్రం వేళల్లో కోర్టుకు వచ్చి వాళ్ళ యొక్క క్లయింట్స్కి న్యాయాన్ని చేయగలరు. అదేవిధంగా ఉదయం కోర్సులో కాల్ వర్క్లో బిజీ అయిపోయిన ప్రతి న్యాయవాదికి కనీసం సాయంత్రం వేళలైనా సరే కోర్టుకు వచ్చి వారానికి 2 సార్లు అప్పీర్ అయినా సరే వాళ్ళకి జడ్జి ముందు మాట్లాడేటటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా చెప్పాలంటే మహిళా న్యాయవాదులు వాళ్ళు కూడా ఉదయం ఇంట్లోనే ఎన్నో పనులతో సతమతం అవుతూ అటు భర్తని, ఇటు భర్త యొక్క కుటుంబాన్ని, ఇటు పిల్లల్ని అందరినీ చూసుకుంటూ అలసిపోయి ఉంటారు. వాళ్ళకు ఉదయం కోర్టుకు రాలేక 90% ఆఫ్ మహిళావాదులు అసలు న్యాయవాద వృత్తికే గుడ్ బై చెప్పేసి ఇంట్లోనే కూర్చుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈవినింగ్ కోర్ట్స్కు వచ్చి వాళ్ళ యొక్క కేసెస్ని వాళ్ళు ప్రజెంట్ చేసి నేను కూడా ఒక న్యాయవాదిని అనేటటువంటి సంతృప్తిగా వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు కొనసాగించవచ్చు. ఇలా ఎన్నో సమస్యలకి ఈ యొక్క ఈవినింగ్ కోర్ట్స్ అనేది మనకి సహాయం చేస్తుంది. ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసుకున్నటువంటి ఈ అన్ని విషయాలలో మీకు ఏదైనా ఒక మంచి విషయం నచ్చినట్లయినా, మీకు ఏదైనా ఒక విషయం ఉపయోగపడినట్లయినా, నేను చెప్తున్నటువంటి ఈ యొక్క కంటెంట్, ఈ సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నా, ఈ సమస్యలకి ఈ పరిష్కారం చాలా బాగుంటుంది అని మీరు ఎవరైనా ఫీల్ అయినా తక్షణమే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ని ఇవ్వడం ద్వారా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే విషయం చాలా మందికి అర్థమవుతుంది. మీరు నిజంగా బాధపడుతుంటే మీరు ఇచ్చే కామెంటే మీరు తెలిపినటువంటి మద్దతు. ఈ సాయంత్రం వేళ కోర్టు పెట్టినట్లయితే జూనియర్ జడ్జెస్కి, సీనియర్ న్యాయవాదులకి, జూనియర్ న్యాయవాదులకి, మహిళా న్యాయమూర్తులకి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూసాం. అదేవిధంగా మరి ఈ సాయంత్రం కోర్సు మన క్లయింట్స్కి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అంటే, ముందుగా ఉదయం లీవులు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు చేసుకుంటున్నటువంటి పొలం పనులను మానుకోవాల్సిన అవసరం లేదు, మీ న్యాయవాదులు మీకు రెస్పాండ్ అవ్వట్లేదు, నేను కోర్టుకు వచ్చాను కానీ మా న్యాయవాది వేరే కోర్టులో ఉన్నాడంట, నన్ను కాసేపు వెయిట్ చేయమని చెప్పాడు, ఇటువంటి సమస్యలు మీకు ఉండవు. అంతేకాకుండా చాలామంది మహిళలు కోర్టుకు రావాల్సిన అవసరం ఉంటే తన భర్త లేడు, నన్ను కోర్టుకు తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరు, అందుకే నేను కోర్టుకు రాలేదు అని చెప్పి వాళ్ళు చాలాసార్లు ఆబ్సెంట్ అవుతున్నారు. ఈ యొక్క సమస్యలన్నిటికీ ఒక మంచి పరిష్కారాన్ని తీసుకొచ్చిన వాళ్ళు అవుతాము. అంతేకాకుండా విలువైనటువంటి న్యాయస్థానం యొక్క సమయాన్ని ఉదయం మాత్రమే మనం ఉపయోగించుకోవడం వల్ల చాలా కేసెస్ ఎక్కువ సార్లు వాయిదాలు పడుతూ వాటికి ఇంకా ప్రొలాంగ్ చేసుకుంటూ ఆ యొక్క నష్టాన్ని భర్తీ చేసేటటువంటి బాధ్యత మాత్రం క్లయింట్ల మీద పడిపోతుందే తప్ప న్యాయస్థానానికి మాత్రం ఎటువంటి బాధ్యత లేదు అనేటటువంటి భావన నుంచి న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ ఎల్లప్పుడూ క్లయింట్ కోసం, న్యాయవాదుల కోసం, న్యాయ వ్యవస్థ కోసమే పనిచేస్తాయనే తీరుని మనం మరొక్కసారి నిరూపించిన వాళ్ళం అవుతాం. ఇదే ప్రస్తావన 2008వ సంవత్సరం ప్రెస్ నోట్ రిలీజ్ అయినప్పటికీ ఇప్పటి వరకు చాలా కోర్ట్స్లో ఇది అందుబాటులో లేదు. అంతేకాకుండా 2021వ సంవత్సరంలో అలహాబాద్ కోర్టు నుంచి, అలానే 2022వ సంవత్సరంలో ఢిల్లీ కోర్టు నుంచి కూడా ఈ ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ఈ యొక్క వసతి ఓన్లీ ఢిల్లీ కోర్టుకి, అలహాబాద్ హైకోర్టులకు మాత్రమే పరిమితం అయిపోయింది. కానీ ఇది మన తెలంగాణకు వచ్చేది ఎప్పుడు? మన తెలంగాణలో, మన ఆంధ్రాలో, సౌత్ ఇండియాలో ఇది ఎంతవరకు అమలులో ఉంది? ఇది మన తెలంగాణకి రావాలా వద్దా? వస్తే మన అందరికీ ఎంతవరకు ఇది మనకు అందుబాటులో ఉంటుంది అనే ఒక విషయాలన్నీ చూడాలంటే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ కింది కామెంట్ రూపంలో ఇవ్వాలి. ఎప్పుడైతే మీ యొక్క అభిప్రాయాన్ని, మీరు ఫేస్ చేస్తున్నటువంటి సమస్యని మీరు ఈ కామెంట్ రూపంలో చెప్పారో వాటన్నిటికీ నేను మరొక వీడియో రూపంలో నేను ఒక మంచి సమాధానాన్ని తీసుకొచ్చి మీ అందరికీ నేను అందజేయగలను. దీనిని బేస్ చేసుకుని ఈ యొక్క వీడియోని ఎంతవరకు వీలైతే అంతవరకు మన యొక్క న్యాయవాదులకి, సీనియర్ న్యాయవాదులకి, జూనియర్ జడ్జెస్కి, సీనియర్ జడ్జెస్కి, రిటైర్మెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్కి, వాదికి, ప్రతివాదికి, న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి దీనిని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు అన్నిటికీ త్వరితగతిన వన్ ఇన్ ఏ షాట్లో మనకి సమాధానం దొరుకుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు నాతో మాట్లాడాలి అనుకుంటే ఒక్క కామెంట్ పెట్టి చాలు, నేను నీ ముందుంటాను. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్ సైనింగ్ ఆఫ్. మిత్రమా, ఒక్క నిమిషం. రెండే రెండు అక్షరాలతో 9 సంవత్సరాలుగా ఏ విధంగానూ ఛేదించలేనటువంటి ఒక కేసుని కేవలం రెండు అక్షరాలతోనే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఛేదించి ఆ కేసుకు ముగింపు పలికినటువంటి వీడియో మీకోసం రాబోతుంది. Stay tuned to Satya Human Rights Advocacy Advisory. నేను మీ సత్య హ్యూమన్ రైట్స్.